తెలుసా అండి మీకు? ఛాయ్ ఎన్ని రకాలుగా చేసుకుంటారు మీరు? మామూలుగా అయితే రకరకాల ఫ్లేవర్స్లో దొరికే టీ పౌడర్తో మనం టీ చేసుకుంటాం కదా. కానీ మీకు కొన్ని అద్భుతాలు తెలుసా? ఇదిగో ఇది నీలి శంఖం పూలు. మన ప్రకృతిలో ఉండే ఒక్కొక్క పువ్వుతో ఛాయ్ చేసుకోవచ్చు. గులాబీ రేకులు వేసుకునే టీ అందరికీ తెలుసు కదా. అబ్బా అబ్బా అద్భుతంగా ఉంటుంది. ఇదిగో ఈ నీలి శంఖం పూలతోటి టీ చేసుకోవచ్చు అన్న విషయం మీకు తెలుసా? ఇది ఔషధ గుణాలు కూడా ఉంటాయి ఇందులో. ఆరోగ్యము, మంచి మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. తర్వాత చాలా గమ్మత్తుగా ఉంటుంది, భలే ఉంటుంది ఇది సిప్ చేస్తుంటే. దీంతో మనం టీ చేసుకోవచ్చు ఎర్లీ మార్నింగ్. ప్రతిరోజు ఒక్కొక్క ఫ్లవర్తో టీ చేసుకొని చూడండి. ఒకరోజు ఇలాగా నీలి శంఖం పూలు, ఇవి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంటాయి. మన పక్కింట్లో, మన దగ్గర లేకపోతే మన పక్కింట్లో కూడా ఉంటాయి, అడిగితే ఖచ్చితంగా ఇస్తారు. తర్వాత మ్యారీగోల్డ్ బంతి పూలతో టీ చేస్తారు తెలుసా? అబ్బా అబ్బా ఎంత బాగుంటుందో. ఇదిగో నేను టీ కోసం ఈ ఫ్లవర్స్ తెంపుతున్నాను. ఏం లేదు, కొంచెం నీళ్లు మరగబెట్టి ఈ పూలన్నీ ఫ్రెష్గా కడిగేసి ఈ పూల మీద వేడి నీళ్ళు పోయటమే. పోసి ఒక 4-5 నిమ్మ చుక్కలు రసం పిండేసుకోవాలి. వీలైతే హనీ వేసుకోవచ్చు. హనీ ఇష్టం లేని వాళ్ళు ఇలాగే తాగేయచ్చు. చేసి చూడండి, ఆరోగ్యానికి ఆరోగ్యము, మనం ఒక కొత్త టీని సేవించినట్టు ఉంటుంది. నేను మనకు ఉపయోగపడే పువ్వులే పెట్టుకున్నాను మా పెరట్లో అన్నీ. ఈ నీలి శంఖం పూలు, తర్వాత పైన గులాబీలు ఉంటాయి. మీకు విషయం తెలుసా? మందార పూలతో కూడా చేయొచ్చు టీ. కాదేది మన ఉపయోగానికి అనర్హం అన్నట్టుగా చూడండి. తర్వాత లెమన్ టీ ఎలా ఉంటుంది కదా, జింజర్ టీ, లెమన్ టీ పెట్టుకుంటాం కదా, అలాగే ఒకరోజు లెమన్ టీ, ఒకరోజు జింజర్ టీ, ఒకరోజు ఇలాగా నీలి శంఖం పూలతో, ఒకరోజు రోజ్ పెటల్స్, ఒకరోజు జాస్మిన్ ఉంటాయి కదా, అబ్బా ఎంత బాగుంటుందో. ఏది చేసినా కూడా అందులో లెమన్ కలపాలి, నిమ్మ చుక్కలు కలపాలి. అప్పుడు ఆ ఫ్లేవర్ మనకు తెలుస్తుంది, మనకు తాగాలనిపిస్తుంది అనమాట. అలాగనమాట. ఇప్పుడు మనము ఈ పూలను చూస్తుంటే మనసు మరీ మత్తుగా తేలిపోతున్నదే ఏమో ఈ వేళ, వయసు మరీ వింతగా విస్తుపోతున్నదే ఏదో నీలీలా, అంతగా కవ్విస్తావే గిల్లి, అందుకే బంధించే నన్నల్లి, కిలాడి కోమలి బుళి బకావళి.
మోజుల్లో వయసు మరీ వింతగా విస్తుపోతున్నది ఏమో ఈ లీల అని హ్యాపీగా పాట పాడేసుకుంటూ వెళ్ళి చక్కగా టీ చేసుకుందాం. ఓకేనా? టీ ఎలాగుందో తర్వాత వీడియోలో చెప్తాను. Thank you, bye.